కోర్టులో జడ్జిపై దాడి, పరిస్థితి దారుణం. అందరూ ఉండగానే కోర్టులో జడ్జిపై దాడి చేశారు, పరిస్థితి దారుణం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. అందరూ ఉండగానే కోర్టులో జడ్జిపై దాడి చేశారు. పోనీ ఎవరో దాడి చేశారనుకుంటానికి లేదు, ఎందుకంటే దాడి చేసింది ఒక న్యాయవాది, ఒక లాయరే. జడ్జిపై అరిచాడు, ఫైళ్లు విసిరాడు, న్యాయవాదిపై కోర్టు ధిక్కారం కేసు. ఆ లాయర్ కోర్టులోనే తన ఆవేశాన్ని చూపించాడు. క్లయింట్ తరపున తను దాఖలు చేసిన పిటిషన్ కోర్టు కొట్టివేసినందుకు అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. ఏకంగా గౌరవ న్యాయమూర్తిపైనే అరిచాడు. కోర్టుకు వ్యతిరేకంగా అవమానకర వ్యాఖ్యలు చేశాడు. తన దగ్గరున్న ఫైళ్లను విసిరేశాడు. తదుపరి పరిణామాల గురించి తాను బాధపడటం లేదని కామెంట్ చేశాడు. ఈ చేష్టలకు పాల్పడిన న్యాయవాది ఎం వీరభద్రయ్యపై కోర్టు ధిక్కార కేసు నమోదు చేయాలని కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కెఎస్ హేమలేఖ ఆదేశించారు. ఆ న్యాయవాది తప్పుడు ప్రవర్తన వల్ల న్యాయస్థానం గౌరవం దెబ్బతిందని, న్యాయస్థానం కార్యకలాపాలకు విఘాతం కలిగిందని న్యాయమూర్తి తెలిపారు. భారత ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బెల్ తరపున company general manager HR Karnataka హైకోర్టులో దాఖలు చేసిన కేవియట్ పిటిషన్ సవాల్ చేస్తూ ఓ వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్పై న్యాయవాది ఎం వీరభద్రయ్య ఫిబ్రవరి 5న తన వాదనలు వినిపించారు. అయితే ఈ పిటిషన్ కొట్టివేసిన హైకోర్టు 4 వారాల్లోగా కర్ణాటక స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీకి 10,000 జరిమానా చెల్లించాలని పిటిషన్ను ఆదేశించింది. ఈ ఆర్డర్ విన్న తర్వాతే లాయర్ వీరభద్రయ్య సహనం కోల్పోయి కోర్టులో అభ్యంతరకరంగా అయితే ప్రవర్తించారు.